అమరావతి రాజధాని రైతులందరికీ అండగా ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు నిడుముక్కల గ్రామంలో చేపట్టిన రిలే నిరాహార దీక్షలు నూట ఇరవై ఆరో రోజుకు చేరింది. ఈ సందర్భంగా జంజనం కోటేశ్వరరావు మాట్లాడుతూ ఇంతవరకు కూటమి పనులన్నింటినీ తక్షణమే పరిష్కరిస్తారని అన్నారు. ప్రభుత్వం రాజధాని రైతులకు స్పష్టమైన హామీ ఇవ్వటం లేదని, అమరావతి రైతులకు ఒక ఎకరానికి కోటి రూపాయలు లేదా వాల్యుయేషన్ ప్రకారం నాలుగు శాతం పన్నెండు వందల యాభై గజాల భూమి ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైతు కూలీలకు ప్రతి నెల ఆర్థిక సహాయం చేయాలని, పదివేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేసింది. సెకండ్ లైన్ పోలింగ్ వల్ల నష్టపోయిన రియల్ ప్రమోటర్స్ కు నష్టపరిహారం ఇవ్వాలని, రైతులందరి కోసం ఈ నిరాహార దీక్ష చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ కార్యకర్తలు, నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ముఖ్యంగా రాజధాని రైతులకి, కూటమి ప్రభుత్వానికి, రాజధాని రైతు కూలీలకి, మీడియా మిత్రులకి, ఈ ఎల్లమ్మ తల్లి దయ వల్ల మనం అనుకున్న అనుకున్నట్టు అన్నీ అవుతాయి అని చెప్పి ఆ దేవత గారు చెప్తా ఉన్నారు. అందుకని ఈరోజు ఈ సైట్లో గుడి దగ్గర ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. మనం ప్రభుత్వాన్ని అడిగే డిమాండ్లు నెరవేర్చాలని చెప్పి దేవతల్ని, దేవుళ్ళు అందరినీ కూడా కోరుకొని ప్రభుత్వం అన్ని విధాలుగా మంచి జరగాలి, మళ్ళీ రావాలి అంటే రైతుల డిమాండ్లు ఎప్పుడైనా నెరవేర్చాల్సిన అవసరం ఉంది. లేకపోతే గతంలో ఏం జరిగిందో, గత ప్రభుత్వానికి ఏం జరిగిందో అదే జరిగిందని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఎప్పటిలాగే. అయితే ఆయన ఆయన కుటుంబం గురించి ఆలోచిస్తున్నాడు తప్ప ఏదో వాళ్ళ ఊళ్ళో ఒక యాభై ఊళ్ళు తీసేసుకొని రియల్ ఎస్టేట్ చేసుకుందాం అనే ఆలోచన తప్ప ఆ తపన ఆయనలో కనపడతా ఉంది. మరి ఇంతమంది రైతులు భూములు ఇచ్చి వాళ్ళ పిల్లల చదువులు, వాళ్ళ బిడ్డలు పెళ్ళిళ్ళు, అనేక విధాల ఆర్థిక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆ పరిస్థితి మళ్ళీ సెకండ్ పూలింగ్లో రాకూడదు, సెకండ్ పూలింగ్ అని చెప్తా ఉన్నారు. తీసుకోకపోతే తీసుకోవట్లేదని చెప్పాలి. అయితే వాళ్ళు కొలతలు వేసుకుంటున్నారు, తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు డెవలప్మెంట్ చేసి ఎకరం వంద కోట్లు అమ్ముకునేటప్పుడు ఒక కోటి రూపాయలు తీయటం పెద్ద సమస్య ఏం కాదు. నేను చూస్తా ఉన్న అన్ని విధాలుగా కూడా రీసర్వే చేసుకోవటం, వాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళ సొంత వ్యక్తిగత స్వార్థాల రాజకీయాల కోసం పనిచేస్తున్నారు తప్ప ప్రజల కోసం పనిచేద్దాం అనే విధానం కనపడతల్లా. ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ ఇదే విధంగా ఉంటుందా, లేకపోతే ఆరు నెలలు ఉండగానే మళ్ళీ ఈ కూటమి బద్దలైపోయిద్దా అంటే నేనైతే కావాలని కోరుకోవటం లేదు. కాకపోతే ఏంటంటే ఈలోపే ఏ విధంగా చేస్తారు రాజధాని అనేది ఎడమర్చి ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా సెకండ్ పూలింగ్ మీద ఒక స్పష్టమైన హామీ ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా ఈ కూటమి ప్రభుత్వాన్ని, సీఎం గారిని. ఎందుకంటే ఈరోజు గుడి దగ్గరకు వచ్చి మనం ఏదే ఏరే ఉద్దేశంగా రాజకీయ ఉద్దేశంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. అమ్మవారు దయ వల్ల ఈ రాజధాని దేవతల రాజధాని కాదు, దేవుళ్ళ రాజధాని. ఈ విధంగా మనం పూజలు అన్ని చేసుకొని వాళ్ళని మొక్కి ఈ ప్రభుత్వాన్ని, మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్యం కూడా బాగుండి ఆయన రైతుల గురించి పెద్ద మనసుతో ఆలోచించి మనం అడిగే డిమాండ్లు నెరవేర్చాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎప్పుడైనా కొంతమంది ఏమైనా సరే రైతుల తరపున, రైతు కూలీల తరపున, ప్రజల తరపున డిమాండ్ చేసినప్పుడు సంప్రదింపులు జరిపి వాళ్ళు వీలైనంత తొందరగా నిర్ణయం తీసుకుంటే మంచి జరిగిద్ది. లేదంటే గతంలో ఏం జరిగిందో ఆయన ఉండ అనుభవంలో బాగా తెలుసు. ఇరవై మూడులో సగం పదకొండున్నర పదకొండు ఎలా వచ్చినాయో తర్వాత మళ్ళా అదే విధంగా పదకొండులో సగం ఐదున్నర అంటే ఆ నర లేకపోయినా ఐదు ఐదు కావాలా నూట డెబ్బై కావాలా ఆలోచించి.